కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై మోదీ వివక్ష చూపడం శోచనీయమని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై అక్కసు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్తో తేలిపోయిందని మండిపడ్డారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడాల్సి ఉండగా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను మాత్రమే కాపాడారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో రెండు రాష్ట్రాల్లో వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయిస్తామని ఉన్నా ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించి తెలంగాణకు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి నిధులు తీసుకురాకపోవడం ఏంటని ప్రశ్నించారు.
తెలంగాణ పేరు లేకుండానే, తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించకుండానే నిన్న జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది తెలంగాణ ప్రజలను వంచటంతో పాటు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందిగా కనపడతా ఉంది. బీజేపీ వాళ్ళు సమదృష్టితో అన్ని రాష్ట్రాలను చూడటం లేదనటానికి నిదర్శనమే నిన్న ప ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా కూడా ఒక వెనుకబడిన రాష్ట్రంగా, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంగా, ప్రజలు అనేక ఆకాంక్షలను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. రెండు రాష్ట్రాలుగా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కు ఒక రకమైనటువంటి నీతి, తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్షతో కూడినటువంటి భావన ఈనాడు కేంద్ర ప్రభుత్వం కలిగి ఉండటం అనేది ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ముఖ్యంగా ముందు నుంచి కూడా బీజేపీ ఒక పక్క ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి మద్దతు ప్రకటిస్తున్నట్టుగానే మాట్లాడి, కానీ మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ముందు నుంచి కూడా తెలంగాణ పట్ల వివక్షను ప్రదర్శ ప్రదర్శిస్తున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాం.
కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో మరి తెలంగాణ రాష్ట్రానికి ఇటు బీజేపీ పక్షాన ఎనిమిది మంది ఎంపీలు ఉన్నప్పటికీ, అటు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎనిమిది మంది ఎంపీలు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రానికి ఒక నయా పైసా కూడా ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రాన్ని మనం అభి సాధించుకొని, కానీ ఈరోజు పదహారు మంది ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీ మరి ఎంపీలు ఒక రూపాయి నిధి కూడా నిధులు కూడా ఒక రూపాయి కూడా తీసుకురాకపోవడం అనేది మరి అలా తెలంగాణ ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల ముందు మరి ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమం విషయంలో కానీ. కేంద్రంలో ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ వారు కూడా ఒక రూపాయిని ఒకటి తీసుకొచ్చినటువంటి పాపాన పోలేదు. మరి అందుకే మట్టి పనికైనా ఇంటోడే కావాలన్నట్టు కేసీఆర్ ఎప్పటి నుంచో చెప్తా ఉంటాడు. తెలంగాణ రాష్ట్రానికి మరి బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష.